ఇల్లు కూల్చివేత దారుణాలపై సిపిఎం ప్రెస్ మీట్. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరులోని ఎస్ఎస్ఆర్ నగర్లో అధికారులు ఇటీవల కూల్చేసిన ఇళ్లను పరిశీలించి బాధితులను సిపిఎం బృందం పర్యటించి పరామర్శించింది. ఈ పర్యటనలో ప్రజలు తెలిపిన దారుణాలను మీడియా సమావేశంలో తెలిపారు.
గుడిసెల్ని బుల్డోజర్లు పెట్టి అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కూల్చేశారు. ఇక ఆ విధ్వంసకాండ ఇంకా కొనసాగుతుంది, ఆగలేదు, ఇప్పటికీ కొనసాగుతున్నది. మరొక 300-400 ఇళ్ళు లేపేయటానికి నోటీసులు ఇవ్వటం, వాళ్ళకి హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. వాళ్ళు చేసిన పాపం వల్ల 40-50 సంవత్సరాలుగా సొంత ఇల్లు లేకపోయినా కాలువ గట్ల మీద, రోడ్డు మీద, ఎక్కడ ప్రభుత్వం పొరంబో ఖాళీ స్థలం ఉంటే అక్కడ వేసుకొని, అక్కడ మంచినీళ్ళు లేకపోయినా, కరెంటు ఉన్నా లేకపోయినా, కనీస సౌకర్యాలు ఉన్నా లేకపోయినా పొట్టకూటి కోసం ఎక్కువ భాగం టీడీపీ ఓటేసినటువంటి వాళ్ళు. ఒక మహిళ 3 నెలల క్రితం వచ్చి నోటీస్ ఇచ్చారు. ఆమె అక్కడికక్కడే గుండె ఆగి స్పాట్లోనే చనిపోయింది. 3 రోజుల తర్వాత ఆమెకు నోటీస్ ఇచ్చారు, నువ్వు ఇల్లు తీసేయమని. చనిపోయిన ఆమెకి నోటీస్ ఇచ్చింది. ఇది ప్రభుత్వం యొక్క దౌర్భాగ్యం. లక్ష్మి ఆమె పేరు. మన అది పాలకోడేరు అల్లూరి సీతారామరాజు నగర్ కాలనీ దాని పేరు కూడా. అల్లూరి సీతారామరాజునే గుండెలో పొడిచినట్టుగా ఉందో చూస్తే బ్రిటిష్ వాళ్ళు చంపేశారు, వీళ్ళు మళ్ళీ ఆయన రఘురామకృష్ణరాజు ఇంకోసారి చంపేస్తున్నాడు అల్లూరి సీతారామరాజుని. అట్లాగే సింగిల్ ఉమన్లు చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని గుడిసె కూల్ చేసే పక్క రోడ్డు మీదనే పక్కన సామాను పెట్టుకొని పక్కింట్లో తలదాచుకుని పుట్టుకొకరు చెట్టుకొకరు అయిపోయి ఏమిటి మన పరిస్థితి అని. పోనీ వాళ్ళు ఏమైనా అక్రమంగా ఉన్నారా, నీకు తెలియకుండా ఉన్నారా? 40-50 ఏళ్ళ నుంచి ప్రభుత్వ స్థలంలోనే ఉన్నారు, వాస్తవం అది. ప్రభుత్వ స్థలంలో ఇల్లు వేసుకోవడం పేదలకున్న హక్కు. వాళ్ళకి నువ్వు పట్టా ఇవ్వాలి, ఇస్తామని తెలుగుదేశం ప్రభుత్వం వాగ్దానం చేసింది. పట్టా ఇస్తామని వాగ్దానం చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పట్టాల ఉత్సవాలు కూడా జరుపుతూ ఉన్న పేదవాళ్ళని ఒక్క 1000 కుటుంబాలని ఒక్క ఉండి నియోజకవర్గంలో లేపేస్తున్నారంటే మనం ఊహించలేనటువంటి విధ్వంసం ఇది. పోనీ అందరి పట్ల ఇలాగ ఉన్నారా? నేను చూసినటువంటి పాలకోడేరు మండలంలో పేదవాళ్ళు ఇల్లు వేసుకున్నటువంటి వెనక భాగంలో అదే పోరంబోకు స్థలంలో దాదాపు 15 ఎకరాల్లో భూస్వాములు ఆక్రమించే వాళ్ళు పంటలు వేసుకుంటున్నారు. దానికి నోటీసుల వల్ల ఆడ సర్వే రాళ్ళు ఉన్నాయి, ప్రభుత్వం బాదిన సర్వే రాళ్ళు ఉన్నాయి. సర్వే రాళ్ల లోపలకు కూడా తీసుకొచ్చి వాళ్ళు పంట వేసుకుంటున్నారు 15 ఎకరాల్లో. ఈ ఇక్కడున్న 150 కుటుంబాల కింద ఉన్నది 10 ఎకరాలు అయితే అక్కడ 5-6 భూస్వాముల కింద 15 ఎకరాలు ఉంది. వాళ్ళకి జోలికి పోవటంలా. ఈ కాలువ కట్ల మీద ప్రభుత్వ స్థలంలో కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఆ కొబ్బరి చెట్లను వాళ్ళే అనుభవిస్తున్నారు. అది పేదల హక్కు, యాక్చువల్గా పేదలకు ఇవ్వాలి అవి.
చట్ట ప్రకారం. వాటినన్నింటినీ కూడా భూస్వాములు అనుభవిస్తున్నారు, వాళ్ళ జోలికి పోరు. ఈ రఘురామకృష్ణరాజు గారు ఏమన్నా పత్తిత్తా, ఈయన ఏమన్నా పవిత్రుడా? ఇప్పుడు 3 నెలల నుంచి విధ్వంసకాండ జరుగుతూ ఉంటే ఆయన నియోజకవర్గంలో ఆయన దాని మీద స్పందించాలి. ఆయన ఆదేశాల మేరకే మేము చేస్తున్నామని అక్కడికి వచ్చి బుల్డోజర్లో పట్టి వస్తున్నటువంటి అధికారులు లేకపోతే ఉద్యోగులు చెబుతున్నారు. జిల్లా అంతా కోడైకి వస్తున్నది. ఆయన నియోజకవర్గంలో ఆయనకు సంబంధం లేకపోతే వచ్చి పరామర్శించి ప్రజలకు అండగా నిలబడాలి, ఆపాలి. కానీ స్పందించడు. అసలు డిప్యూటీ స్పీకర్ పదవికి ఆయన అర్హుడా? అర్హత ఉందా ఈయనకి? ఇంత విధ్వంసకాండ చేసినటువంటి వాడికి ఆయన ఎన్నికల్లో ఒక అఫిడవిట్ ఇచ్చాడు. ఎన్నికల అఫిడవిట్ మొత్తం పబ్లిక్ డాక్యుమెంట్ ఇది, ఎన్నికల అఫిడవిట్. ఈ ఎన్నికల అఫిడవిట్లో ఆయన మీద ఎన్నెన్ని కేసులు ఉన్నాయో చేశారు. సరే, ఉద్యమాల కేసులో, స్టేట్మెంట్ల కేసులో, ఉపన్యాసాల కేసులు మేము పరిగణలో తీసుకోవటంలా, కక్ష సాధింపుగా పెట్టుండొచ్చు. కానీ బ్యాంకులు Punjab National Bank, SBI, Axis bank చెన్నైలో, ఢిల్లీలో, బొంబాయిలో, హైదరాబాద్లో అనేక చోట్ల డిఫాల్ట్. హిందూ భారత్ పవర్ కంపెనీకి ఆయన డైరెక్టరు. హిందూ భారత్ పవర్ కంపెనీ లోన్లు తీసుకొని నష్టాలు వచ్చిందని డిఫాల్ట్ అయ్యి ఎగ్గొట్టేస్తే వాళ్ళు కేసు పెట్టారు. ఎస్బీఐ కేసు పెట్టింది, యాక్సిస్ బ్యాంక్ కేసు పెట్టింది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కేసు పెట్టింది. ఒకటి 600 కోట్లు, ఒకటి 237 కోట్లు, ఇంకోటి 25 కోట్లు. ఈ అఫిడవిట్లో ఆయన పేర్కొన్న ఇంకా తెలియకుండా ఎన్నో ఉన్నాయి. మరి ఏమిటి దీనికి ఏం సమాధానం చెబుతారు? ఇదేనా ఆదర్శం? రాజకీయ నాయకుల ఆదర్శం ఇదేనా? మీరు మాత్రం వందల వేల కోట్లు తీసుకొని బ్యాంకుల్లో ఎగ్గొట్టేసి కేసులు మాఫీ చేయించుకోవచ్చా? పేదవాళ్ళు మాత్రం ఒక 72 చదరపు గజాల స్థలంలో ఉండకూడదా? వాళ్ళకి ఇచ్చినటువంటి చూస్తే మీకు అందరికీ సర్క్యులేట్ చేసాము, ఎంత అన్యాయంగా ఉంది. 1905 చట్టం, బ్రిటిష్ వాళ్ళ చట్టం. అన్ని చట్టాలు మారుస్తారు, కానీ బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన 1905 చట్టం ప్రకారం ఇల్లు తీసేయటం కాదు, ఇంట్లో ఉన్న సామాను కూడా వాళ్ళే స్వాధీనం చేసుకుంటారట. ఇంట్లో ఉన్న సామాను కూడా వాళ్ళదేనట హక్కు. ఇల్లు ఖాళీ చేయకపోతే కూల్చేస్తారట. ప్రత్యామ్నాయం ఎవరు? ప్రభుత్వానికి బాధ్యత లేదా? అక్కడున్న పాలకోడేరులో 150 ఇళ్ళు, 137 ఇళ్ళు ఉంటే అందులో 54 ఇళ్ల వాళ్ళు కోర్టు పోయి స్టే తీర్చుకున్నారు. 54 ఇళ్లకు కోర్టు స్టే ఇచ్చిందంటే అర్థం ఏమిటి? ప్రభుత్వ స్థలంలో ఇండివిజువల్ వ్యవహారం కాదు కదా. అంటే 54 వాళ్ళని వదిలేసి మిగతా వాళ్ళని ఎట్లా కూల్చేస్తారు? వాళ్ళకి వాళ్ళు ఉండొచ్చు కోర్టు అంటే మిగతా వాళ్ళని ఉంచొచ్చనేక. అదేమన్నా ఇండివిజువల్ విషయం మొత్తం.